హాయ్ అండి, good afternoon. Dr. Ashok Vardhan Reddy Official YouTube channel subscribe చేసుకున్న ప్రతి ఒక్క పాఠక దేవులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయాలని కోరుతున్నాం. ఈనాడు మీ ముందుకు నేను తీసుకొచ్చింది ఆయుష్ను పెంచే ప్రాచీన రహస్యాలు. మన ఆయుష్ని పెంచే ప్రాచీన రహస్యాలు అంటే పూర్వం మన యోగులు ఋషులు ఆచరించేదాన్ని యోగులు ఋషులు ఆచరించేదాన్ని నేను మళ్ళా మనం గుర్తు చేస్తున్నాం. ముందు మన వాళ్ళు చేసిందే, కానీ మన వాళ్ళకి ఈ జనరేషన్లో తెలియదు కాబట్టి శ్వాస ఎలా పరిగెడితే మనసు నిశ్చలంగా ఉండును. శ్వాస కుదురుగా ఉంటే మనసు కూడా కుదురుగా ఉంటుంది. శ్వాస పరిగెడితే మనసు నిశ్చలంగా ఉండును, శ్వాస కుదురుగా ఉంటే మనసు కూడా కుదురుగా ఉంటుంది. మీ జీవితంలో నుంచి ఆహారం, నీరు తీసేసినా కూడా మీరు కొన్ని రోజులు బ్రతకగలరు. మీ జీవితంలో నుంచి ఆహారము, నీరు తీసేసిన కొన్ని రోజులు బ్రతకగలరు. కానీ శ్వాస తీసేస్తే వెంటనే చనిపోతారు. అంటే శ్వాస జీవితంలోకి చాలా ముఖ్యం. అందుకని శ్వాస ఎలా పీల్చాలో సరిగ్గా నేర్చుకోండి. మీ మనస్థితి పెరగడమే కాదు, అనూహ్యంగా మీ శక్తి కూడా పెరుగుతుంది. ప్రాణాయామం చేస్తే మీ శరీరంలోని ప్రతి అణువు ప్రాణవాయువు సరిగా వెళ్ళి ఆ తర్వాత మీ కార్యక్రమాలకు కావలసిన శక్తి సరఫరా అయి మిమ్మల్ని బాగా శక్తివంతులు చేస్తుంది. ప్రాణాయామం చేస్తే అది కూడా నిటారుగా నిల్చుని చేస్తే మీలో ఉన్న వాటి యోగ సూత్రాలు ఇంకా ఇచ్చినవి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వాటిని వాడుతున్నారు. చక్కటి ఆరోగ్యం కోసం, చక్కటి ఆనందం కోసం రండి, నేర్చుకోండి. ఒక్క నిమిషం.
ఓకే, ఆయుష్ను పెంచే మన తూర్పు దేశ రహస్యాల గురించి మనము వివరంగా తెలుసుకుందాం ఇప్పుడు. చక్కటి ఆరోగ్యం కోసం, చక్కటి ఆనందం కోసం దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు సాధన చేయండి, తక్కని వారికి పంచండి. ఒక ప్రజని వేదాంతి సరిగ్గా గాలి పీలిస్తే సరిగ్గా జీవించినట్లు అన్నాడు. సుదీర్ఘ విశ్వాస నిశ్వాసాలు మన శరీరానికి సక్రమంగా ఉంచుతాయి. సుదీర్ఘ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మన శరీరానికి సక్రమంగా ఉంచుతాయి. ఇప్పుడు మనసు కలత చెందినప్పుడు ప్రాణాయామం చేయుట సహజమైనది. పేరున్న క్రీడాకారులు వాళ్ళు ఆడాల్సిన ఆట ముందు ప్రాణాయామం చేస్తారు. దానివల్ల మనసు స్వాస్థన చెంది స్వర్ణ పతకం వైపు పొందగలుగుతారు. అలాగే నటులు, సంగీత విద్వాంసులు, మంచి వక్తలు వాళ్ళ ముఖ్య భూమికలో చెలరేగిపోయే ముందు ప్రాణాయామం ద్వారా వాళ్ళను ఉత్తేజపరుచుకుంటారు. ప్రాణాయామం ద్వారా వాళ్ళు ఉత్తేజపరుచుకుంటారు. అలాగే నటులు, సంగీత వంశీయులు, మంచి వక్తలు వాళ్ళ ముఖ్య భూమికలో చెలరేగినప్పుడు ప్రాణాయామం ద్వారా వాళ్ళను ఉత్తేజపరుచుకుంటారు. సరిగ్గా శ్వాస పీల్చే పద్ధతి శారీరక ఆధిపత్యానికి అతి ముఖ్య సూత్రమే, కానీ దాన్ని అంతా నిర్లక్ష్యం చేస్తారు. ఒక్కసారి వెనక్కి తిరిగి యోగాను కానీ కరాటే లాంటి విలువిద్యలను కానీ గమనించండి. ఇవి నడవడికను తీర్చిదిద్దడానికే కాదు, మంచి ఆరోగ్యాన్ని, జీవితాన్ని పెంచడానికి కూడా ఉపయోగపడతాయి. వీటిల్లో ప్రాథమిక సూత్రం సుదీర్ఘంగా ఒక సుదీర్ఘమైన పద్ధతిలో శ్వాస పీల్చుట. మీకు మీరు ఎక్కువ కాలం బతకాలి, అది కూడా హాయిగా బలంగా ఉండాలని కోరుకుంటే మీరు శ్వాస మీద ధ్యాస పెట్టే ఈ క్రింది వ్యాయామములు తప్పకుండా చేయాలి. చక్కటి ఆరోగ్యానికి చిక్కటి శ్వాసక్రియలు. గాలిని పీల్చి కుంభించడం మహోన్నత శ్వాసక్రియ. ఈ విద్య మీరు కనుక 2 వారాల వదలకుండా కానీ సరిగా పాటిస్తే మీ శక్తి అనూహ్యంగా పెరుగుతుంది. ఇది చేస్తే పద్ధతి అతి తేలికగా, అది కాక మీరు ఎక్కడ ఉన్నా చేయవచ్చు. మీ గనుక ఏకాగ్రత కుదిరితే ఈ విద్య శాసన చేశారంటే మీరు ఏకాగ్రత పెరుగుతుంది. ఈ వ్యాయామం ఎలా చేయాలంటే 2 అంకెలు లెక్క పెట్టేంతసేపు గాలి పీల్చి 8 లెక్క పెట్టే అంశాలపై కుంభించి నాలుకను చెట్టెంత వదలాలి. మీరు సులువుగా లెక్క పెట్టడానికి నడుస్తూ అంకెలను లెక్క పెట్టవచ్చు. గుంజల నిండా కూడా దాదాపు గాలి పీల్చుకుంటూ కూడా 2 అడుగులు వేయండి. 8 అడుగులు వేసేదాకా కుంభించి ఉండండి. 4 అడుగులు వేసేదాకా దీర్ఘ శ్వాస వదలండి. త్వరలోనే మీ శక్తి ఆరోగ్యవంతంగా చాలా మార్పు చెందుతుంది.
కుడి ఎడమల ముక్కుల శ్వాసక్రియ, ఇది వేయాలనేటి విద్య. దీనివల్ల శక్తి పెరగడమే కాక శరీరానికి, మనసుకు, శరీరము మనసు అత్యంత అఖండ శ్వాస కలుగుతుంది. ఇది సాధన చేశాక మీరు పూర్తిగా అనిపిస్తుంది, తేలిగ్గా అనిపిస్తుంది. ఒక ప్రశాంతమైన ప్రదేశంలో బాసం పట్టి వేసుకొని నిటారుగా కూర్చుని అది చేస్తున్నసేపు మీ నోరు తెరవకుండా కుడి పక్క నుండి ప్రశాంతమైన తీసుకుని నిటారుగా కూర్చోండి. ఎంతసేపు అంటే నోరు తెరవకుండా కుడి ముక్కును తీసుకొని మొదట కుడి ముక్కు ద్వారా శ్వాస నిదానంగా పీల్చుకొని ఎడమ ముక్కుతో వదలడం, ఎడమ ముక్కుతో తీసుకొని కుడి ముక్కుతో వదలడం. ఇది మనకు యోగా మాస్టర్లు ఎవరు అడిగినా కూడా చెప్తారు. అనులోమ విలోమం ప్రాణాయామం అంతా కూడా. ఎడముక్కు గుండా ఉంగరమేలతో మూయబడి కుడి ముక్కు ద్వారా 4 అంకెలు లెక్క పెట్టేంత వరకు సేపు గాలి వదలండి. ఇప్పుడు ఎడమ ముక్కును మూసుకొని కుడి ముక్కు ద్వారా గాలి పీల్చే కుంభించి కుడి ముక్కు మూసి ఎడమ ముక్కు ద్వారా గాలి వదలండి. ఇలా మార్చి మార్చి ఒకవైపు నుంచి పీల్చి ఇంకోవైపు వదిలి ఈ 5 నిమిషాల పాటు ప్రతిరోజు ఉదయం పూట చేశారంటే మీకు సత్ఫలితాన్ని అంది త్వరలోనే కలుగుతాయి. భస్త్రీ పద్ధతి. మీరేదైనా పెద్ద కార్యక్రమం చేపట్టే ముందు, మీరు సభలో మాట్లాడే ముందు ఇది గనుక చేస్తే మీకు శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. అలా ఖాళీ చాలా తేలిక అని కింద కూర్చొని మీ చేతిలో పొట్ట అమ్మ దగ్గర జైలు పెట్టుకొని మీ పొట్ట లోపలికి తోస్తూ బయటికి బలంగా నెట్టుకుతూ గాలి వదలండి. మళ్ళీ పాట బయట పీల్చేలా బాగా గాలికి పీల్చండి. 20 నిమిషాలు చేయండి. మీకు కొంచెం అలవాట్లో పడ్డాక వేగం తగ్గించండి. వేకువజామునే లేవడం శరీరం, మనసు, ఆత్మ స్వాంతన పొందడానికి కూడా గొప్ప మార్గం ఏమిటి? సముద్ర పుటలను చూస్తూ ఆ ఆనందాన్ని ఆస్వాదిస్తూ వారానికి ఒక రోజు ఏదే ఆదివారం అయినా ప్రయత్నం చేయండి. మనసు ప్రశాంతంగా చెంది మిమ్మల్ని మీరు అద్భుతాలు గ్రహించగలరు. ప్రతిరోజు సండే, ప్రతిరోజు పండగే. ప్రతి సూర్యోదయం చూసిన తర్వాత మళ్ళా వదలడం మర్చి 2 అంగుళాల వరకు గాలి పీల్చి 8 అంగుళాల వరకు కుంభించడం 4వ ఖండం మేరకు వదలండి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్తలు, క్లియో కార్షియల్ క్రీడాకారులు ఈ పద్ధతిని పెంపొందించారు. ఇటీవల కాలంలో మీరు నిద్రపోతున్నప్పుడు ఏదో గాలి వీస్తున్నట్లు అలా ఊపిరితిత్తులు పైనుంచి కింద కూడా వస్తుంది. ఇప్పుడు ఒక ప్రశాంత వాతావరణం ఎన్నుకొని వెల్లకిలా పడుకునే అటువైపు ఒక క్రింద భాగం వేకువజామున లేవండి. శరీరం, మనసు, ఆత్మస్వంతన పొందడం గొప్ప గొప్ప మార్గాలు ఏమిటో కూడా తెలుసు. చీకట్లో అటు సరదాగా చెట్ల మధ్యలో నడవడమో లేక సముద్ర పుటలు చూస్తూ ఆనందాన్ని పచ్చని పొగాకు శ్వాసక్రియ. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తూర్పు దేశాల మార్షల్ ప్రజల పద్ధతి పంపుతారు. దీనివల్ల పాల్గొనే వారికి దాదాపు 3000 మంది హాజరయ్యారు. ప్రశాంతంగా ఎన్నుకొని వెల్లకిలా పడుకోండి. కళ్ళు మూసుకోండి. కింది మాటలు గట్టిగా నేనుగా పలకండి. నేను ప్రశాంతమైన బలంగా ఏకాగ్రతతో ఉన్నాను. ఇప్పుడు మీరు గాలి పీల్చేటప్పుడు చక్కటి ఆకుపచ్చని పొగమంచు మీ శరీరం ద్వారా మీ నాసిక రంధ్రాల లోపలికి వెళుతున్నట్లు అది క్రమేపీ మీ నాభి చుట్టూ ఆ తర్వాత ప్రతి భాగంలోనే ఊహించుకోండి. అలా మీ జీవనంపై 50 అడుగులు ఆకుపచ్చ పొగమంచు ప్రయాణించి ధృవీకరించారు. నెమ్మదిగా బయటికి వెళ్ళిన తర్వాత ఏంటి, దానితో పాటు ఏదైనా ఒత్తిడి ఉంటే తీయండి, బయటికి తోసేయండి. ఈ ప్రక్రియ 5 నిమిషాలు 20 నిమిషాల సేపు చేయండి. లేవగానే మొట్టమొదట చేస్తే మీకు అర్థము ఒత్తిడి కలిగించేవన్నీ కూడా దూరం అవుతాయి. ఈ పై చెప్పిన శ్వాసక్రియలు మనసు లేదా శరీరమయములు శరీర ఆత్మాలయాలకు అతి గొప్ప సాధనాలు. మీరు మీ ఆరోగ్యం తీసుకెళ్ళి ఉన్నత శిఖరం మీద కూర్చోబెట్టామనుకోండి, ఇంతకు మించి అద్భుత లాభాలు లేవు.
అత్యధిక లాభాలు పొంది మీ ప్రజాధన సాదాసీదా పరిస్థితులను ఊహించుకోగలరు. ఆయుష్ను పెంచే రహస్యం 2. ముందే చెప్పినట్లు మనం తిన్న ఆహారాన్ని జీర్ణించడానికి తన ఆహారంలో ఆయుష్ను పెంచే రహస్యం బాగా నమిలి తినండి. ముందే చెప్పినట్లుగా మనం తిన్న ఆహారాన్ని జీర్ణం కావడానికి మన శరీరం తనలో ఉత్పత్తి కొంచెం ఎక్కువ వెచ్చించారు. అటువంటి అలాంటిది మనం దానికి ఒక నాయకుడి దాన్ని నమలడం అనేది వైద్యరంగ చర్చగా అవుతుంది. కానీ కొమ్మని ఏమిటో అంది ఉరకలు పరుగులు కొంతమందికి ఎవరో తరిగినట్లుగా ఆహారంలో కొంత జీర్ణాశయము అలా అవ్వకపోతే పొట్టలో ఎంతసేపు ఉంచాలి? ఇలా కూర్చుంటే పైన చెప్పిన విధంగా పెరగడానికి ఎక్కువ టైం పడుతుంది. శరీరానికి కావాల్సినది తీసుకోండి. ఆహారం బాగా నమిలి తింటే త్వరగా జీర్ణం అవడమే కాక తక్కువ ఆహారంలో నింపడానికి ఆహారంలో సరిపోతుందా? సరిగా నమిలి తినడం వల్ల మనం చేసుకున్న ఆహారం తిన్న తర్వాత ఆరోగ్యాన్ని పొందవచ్చు. కానీ ఇప్పట్లో అవసరమైన దానికన్నా ఎక్కువ లాగించేస్తున్నారు. కాబట్టి మనం ఎక్కువ రోజులు బ్రతకాలంటే పాటించాలి ముఖ్యమైన నియమాలు: మంచి ఆహారం, తక్కువ తిని, డ్రై ఫ్రూట్స్ ఇది చేసుకొని మొలకెత్తిన గింజలు కూడా వాడుకోవచ్చు. ఆయుష్ను పెంచే రహస్యం 3. జీన్ జాక్స్ రూసో అన్నాడు, నీరసన శరీరం మనసుని నిరసిస్తుంది. మీకు చెత్తన ఆరోగ్యం దివప్పుడు కావాలంటే మీ శరీరంలో వృద్ధుడు ప్రవేశించినప్పుడు మిమ్మల్ని చాలా కాపలా కాయండి. యవన జీవనంతో పాటు మరొక సంవత్సరం గమనించాలి. మీ ఆలోచనలు బట్టి మీరు ఎంత వయసు రాసి కట్టేస్తారంట. వయసు పెరిగితే శరీరం మానసికంగా 45% సన్నగిల్లుతుంది. మనకు మనం ఇచ్చుకున్న భవిష్యవాణి ఉన్న నిజంగానే పరిశోధనలు తేలుతున్నాయి. నిత్య యవనంగా త్రుళిపడే మనసు జీవితాంతం ఒక రాయిని కోర్టు పూరిస్తున్న కొద్దీ మనసును ఏం సరలేక అంతలో నీకు సాధ్యం కాలేకపోయింది. మీరు కూర్చునే విధానాన్ని గాలికి వదిలేయండి. మీరు సరిగ్గా కూర్చోకపోతే మీ మనసు, శరీరం కూడా దెబ్బతింటాయి. సరిగా శరీరం మన పరంగా చూస్తే మీరు నిటారుగా కూర్చుని వంగిగా తానుకుని కూర్చుంటే మీ నడుం కింద భాగంపై మీరు కూర్చునే విభాగాన్ని గాలికి వదిలేస్తే మీరు సరిగ్గా కూర్చోకపోతే మీ మనసు, శరీరం కూడా దెబ్బతింటాయి. శరీరం పరంగా చూస్తే మీరు నిటారుగా కూర్చుంటూ వంగే అవకాశం లేకుండా కొందరు కట్లు కట్టుకుంటారు. నిటారుగా కూర్చుని తలపైకి పైన మెత్తగా బలంగా అడుగులు వేయండి. దానికి ఒక లక్ష్యం ఉన్నట్లు నట్టగా నడవండి. నడిచేటప్పుడు బాగా శ్వాస పీల్చండి. మీకు సదా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం చక్కగా ఆరోగ్యంగా కూర్చోవడం, దాన్ని మించి అలవాటు మార్చుకోవాలి. నిటారుగా కూర్చోవడం వల్ల ఏ వ్యాధి శ్వాసక్రియ పీల్చినా మెరుగుపడి తద్వారా మీకు ఆరోగ్యంగా అనూహ్యంగా పెరుగుతుంది. ఇంకో ప్రయోజనకరమైన చిట్కా మీ అద్భుతమైన ఆరోగ్యంగా ఉన్నట్లు ఊహించుకోవడం. రోజు 2-3 సార్లు మీ కళ్ళ మీద మూసుకొని మీకు శరీరానికి ఎలా అలవాటు పడుతున్నారో ఊహించుకోండి. మీ మొహంలో మెరుపు కళ్ళలు కానీ శరీరంలో నేవలకం ఊహించుకొని మీరు నవ్వుతున్నట్లు కానీ మీకు ఎగసిపడుతున్న శక్తి కానీ ఊహించుకుంటే మీకేం కావాలనేది ఆలోచించి మీరు కోరుకున్న గమ్యాన్ని చిత్రిస్తూ మీ చిత్రంలో చిత్రించాల్సిన మీ అవగాహన గురించి. ఆయుష్ని పెంచే 4 యోగా వల్ల కలిగే అద్భుతాలు. మనం శారీరక శక్తివంతం కావడానికి తేలికైన ప్రక్రియ యోగా ఒకటి. నేలమూత్రం కింద ఇంకో ప్రయోజనం చిట్కా, మీకు అద్భుతమైన ఆరోగ్యంగా ఉండేటట్లు ఊహించుకోండి. రోజుకు 2-3 సార్లు మీ కళ్ళ ముందు మూసుకొని మీరు శారీరకంగా ఎలా ఉండగలుగుతున్నారో అలా ఊహించుకోండి. మీ మెరుపు ఆరోగ్య ఆయుష్ను పెంచే రహస్యం యోగా వల్ల కలిగే పద్ధతులు. మనం శరీరం శక్తివంతం కావడానికి తేలికగా ప్రక్రియ యోగా ఒకటి. దీన్ని కొద్దిగా మనుషుల శరీరం శక్తివంతం కావడానికి తేలికైన ప్రక్రియలో యోగా ఒకటి. దీన్నే కొన్ని వేల సంవత్సరాలు క్రితం భారతదేశ యోగులు తయారు చేశారు. దీని ద్వారా మనసు మ్యారేజ్ చేస్తుంది. నార్త్ అమెరికా ఇంత ఐరోపాలో కూడా పాఠ్య యోగా క్లాసులు అది తక్కువ ధరతో లభ్యమవుతున్నాయి. ఆ కార్యక్రమం ఉత్సాహంగా సొంతన కలిగించినందుకు గొడవలేకపోతున్నాం అన్నమాట. ఆయుష్ను పెంచే రహస్యాలు 5. సానుకూలంగా ఆలోచించడం. తన కలల వైపు నమ్మకంతో ఎవరు అడుగులేస్తారో తను ఊహించుకుంటూ తమ జీవితంలో ఎవరు ప్రయత్నిస్తారో ఇవాటి నుంచి ఒక కొత్త విజ్ఞానాన్ని సృష్టికి శక్తి మీలాంటి శక్తి ఉంది. మీ శక్తి మీ కొత్త నిజం చక్కటి ఆరోగ్యం కావచ్చు, అంతలోని ధనధాన్యాలు కావచ్చు, పూర్ణచంద్ర అన్నబంధం కావచ్చు. మీరు కూడా మామూలు సమయంలో ఆశించిన విజయాన్ని సాధిస్తారు. అంతకుముందు షాపుల్లో మీరు మనసు మీద కరువై బెంగగా ఉన్న కుర్రాన్ని పెట్టారు. ఈ శక్తి చాలా శక్తివంతంగా ఉన్నాయి పెడుతున్నాడు. ఒక నిజం ఒక ముక్కలో చెప్పవచ్చు. నీ ఆలోచనలు నీ జ్ఞానాన్ని నీ ప్రభావితం చేస్తాయి. మీ మనసు ద్వారా దగ్గర మీకు గట్టి కాపలా నిల్చొని ఆ గొప్ప ఆలోచన శక్తిని మీకు ఇస్తారని కోరుకుంటున్నాను. సాధికుల్ని అప్పుడప్పుడు మీరు ఆనందపడేలా సరదాగా కేవలం సంపూర్ణ ఆరోగ్యం గురించి ఆలోచిస్తాం.
మీ ఆలోచన శైలి మార్చండి. మీ జీవన సరళి కొట్టొచ్చినట్లుగా మారిపోతుంది. పరిపూర్ణ ఆరోగ్యం కావాలని కోరుకోండి. మీకు కలిగిన తీరుతుంది. మిమ్మల్ని మీరే దృఢచిత్తంగా, శక్తివంతంగా బయటపడకుండా శక్తివంతమైన భావోద్వేగం గల వ్యక్తిగా ఊహించుకోండి. అలా మారకపోతే నన్ను అడగండి. మీకు ఇది పెంచే మీలో మీ ఆలోచనలకు భావావేశ నమ్మకము అద్భుత ఫలితాలు ఇస్తాయి. మీకు శారీరకంగా బాగు చేసుకోవడానికి, మనసుని బాగు చేసుకోవడానికి మీకు అద్భుతం. ఓకే, ఇది దీని గురించి సమాచారం. ఆయుష్ అనిపించే ప్రాచీన.